నేను హీరో.
డోర్లు పెట్టే పవి, డోర్లు పెట్టరా పవి, గాలి నిలుస్తున్నాడు వాడు.
మరి అప్పటి నుంచి చెప్పలేదు బట్టలు తీయమని.
ఏంటి
చూసినావా?
ఈ బిత్రోడు మమ్మల్ని డిన్నర్ ఏంటిది లంచ్కి తీసుకుపోతుండు వాళ్ళ ఇంటికి. బక్కోడు మా బిత్తిరి పవి. ఏం చేస్తున్నావు బిత్తిరి పవి?
పంపుతున్నాడు.
బట్టలు తాళం వేసినాక బట్టలు గుర్తొచ్చినాయి.
చీరల పడి
చీరలు అయితే నాంతాయి
చీరలు అంటే
ఫోన్ ఇటు చూపి ఒకసారి.
అయితే నీ మూతి వాళ్ళైతే
వానికి వలగాలి ఫోన్ 2 వందలు కావాలి.
ఫోన్ వాళ్ళైతే మీ బావకు ఆన్సర్ చెప్పుకోపో, బావకు ఆన్సర్ చెప్పుకోపో. ఫోన్ నేనే వలగొట్టిన బావా అని చెప్పుకుంటావు కదా.
చెప్పుకుంటాం, ఏమున్నది చెప్పుకుంటాం. మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు చేసేటోళ్ళు.
ఏయ్ మంచిది.
సరే ఉంటావా?
పక్కోడా ఆగా
ఎక్కి సావే నువ్వు సమ్మి.
ఎక్కినా సెలప్పను
ఇప్పుడు ఆ బురదలో బండి పడితే ఎట్లుంటుందని ఆలోచిస్తాను
అవుతుంది, నీ మూతి వలుగుతుంది బురదలోనే.
ఓ అదే
అంటే మేము ఇద్దరమే పడతాం, నువ్వు కూడా వాడా?
నేను. వాడా
తెలుసుగా ట్రిక్.
మహాది ఆల్రెడీ వచ్చేసింది. మహాది తాత నానమ్మతోని, అమ్మమ్మ తాతతోని.
బర్రెని చూపించగలరు.
బర్రెలా
బర్రెలు కాదు, బర్రెలా కాదు, బర్రె.
మా అన్నగాడు షాప్ కాడ ఆగిండు. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం ఇంటి దాకా. ఇంటికి దగ్గరే ఉంటుంది షాప్.
Shop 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 shop.
ఏవో ఆయన పక్కూరికేండ్రా కాదు, పక్కూరికేండ్ర అనుకున్నారు, పక్కూరికి కాదు, మా ఊరే రోడ్డు మీదకి వచ్చినాం అంతే. కొంచెం దూరం, 1 కిలోమీటర్ ఉంటుంది షాప్. షాప్
బొడ్డు మామ కూడా కేమ్.
ఓ బొడ్డు మామ బండి is there.
Yes.
కొత్తగా ముందు అంత దాన్ని ఏం చేసి గచ్చి చేపించిర్రు ఇంటి ముందట. దానికి ఆడ కోడి పిల్లని కోసిరా, కోడి పిల్లని కోసిరు అన్నట్టు. ముందంతా గచ్చి చేపించారు దానికోసం ఇప్పుడు. అరే గచ్చిరా.
కాదు.
అవును బే.
ఇక అండుతుంది కావచ్చు కానీ అండుతుంది కానీ వాడు వెరైటీస్ అన్ని నేర్చుకున్నాడు.
అప్పుడు నేను పోయినప్పుడు పెద్ద ఏంటిది అక్కండింది, అప్పుడు సతక్కుండే.
లాలీపాప్స్ కూడా. ఏమిరా నువ్వు ఒకటి రెండే మూడే ముక్కలు వేసావు.
అన్న వీడు సైగడు కూడా మెచ్చాడు.
చెప్పాలి నువ్వు.
అది కాదు, మాట్లాడేది నీకు తెలుస్తుంది, దానికైనా తెలుస్తుంది బాబు.
నువ్వు ముందే నత్తి మైపాలు కాదు, నువ్వు ముందే నత్తి తత్త తత్త అంటావు. ఇప్పుడు మళ్ళీ ఆయన అర్థమవుతలేదు.
వాళ్ళకి అర్థం కావాలంటే మాట్లాడండి బిడ్డ, నీకు ఎందుకు నీకు అర్థం నీకే చెప్తుంది.
లాంగ్వేజ్ అర్థం
ఇప్పుడు ఈడ ఇంత ఈ నలుగురు ఇట్లల్లో ఒక్కని వాయిస్ వినబడుతుంది నాకు.
లాంగ్వేజ్ అర్థం అవట్లేదు మాకు.
అదొక గా ఏంటిది గల్వా.
అంటే మీ బిడ్డ నాకంటే మంచిగా మాట్లాడుతుందా? మీ బిడ్డ నాకంటే మంచిగా మాట్లాడుతుందా?
అవు బరాబర్ మంచిగా పడుతుంది. నా బిడ్డ మాట్లాడినా అర్థమవుతుంది, అది ఉంది అన్న కూడా.
నీకా? నీ బొంద, నీ బొంద.
రాగానే చెప్తుంది సేపులో మా బిడ్డ అండి అయిపోయిందా?
ఏంటి
సేపులో మా బిడ్డ
ఏమైందిరా? నీళ్ళు వారమని ఇత్తలేరా నిన్ను?
చెప్పు, మా బిడ్డ అని చెప్పు, మా బిడ్డనే.
రాగానే కాలు ముక్కుతున్నాం అని చెప్పన్నది.
నీళ్ళు వారమని ఇత్తలేరా?
ఆయన చెప్పేసింది ముచ్చట.
నువ్వు తినవా అబ్బా?
నమిత
సార్ తిను.
నేను తినా, రేపు తింటా, రేపు నేను దాకా కూర్చోవాలి. నాకు తెలుసా, నాకు తెలుసా ఏంది నీ బాధ చెప్పు.
అంటే వాళ్ళు పోతే,
ఎవరు వాళ్ళు పోతుంది? అది మా ఇల్లు వరకు అయిపోయింది. వాళ్ళు పోతారు, ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారు?
అంటే వాళ్ళు వేరే మనం ఉండులేదా?
మన ఇది మన ఇల్లే. అగో మరి ఓపెనింగ్ మాతో చేసి ఎంత చేసారు నీకు అర్థం ఇలా నువ్వు ఇది ఏందే పోతే చూసా అని ఎట్లా పడ్డది ఇల్లు బాగా ఇద్దరు ఉన్నారు బాగా.
వాడు చూస్తలేడు, వింటుండు వింటుండు.
ఈ విషయాలు మీరు ఎడ్డలే అయ్యా. మా అన్న ఇదంతా చేసింది మీకోసమే, మీకోసమే, బాల కోసమే.
పెద్దనా అయ్యో పెద్దనా అన్ని వింటుండు అంతే.
ఎంత బాల బదమాషులు. ఓ రూమ్ గివ్ అని అప్ప అయిపోయిండు. ఏమైనా చేసుకోవాలి.
ఏ నాని ఈ పాల ప్యాకెట్ ఇచ్చే.
ఇట్లా వాళ్ళు ఎటు పెద్ద కాపాలి అది.
జలంధర్.
ఏం పెట్టాలి? ఏం పెట్టాలి? ఏం పెట్టాలిరా? ఏంటి డాన్స్ బొమ్మతో పెడతాను.
డాన్స్ చేసేది పెట్టమంటావా?
దీనికోసం పాటలు డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా నేను వశం కాక.
ఎగురుతావా? మహలు గిట్ చూడవా? గట్లనా ఎగురుడా? అయ్యో ఎగురు.
చెయ్యి చెయ్యి గేటు గేటు గేటు
అయిపోయింది పాట అయిపోయింది.
పాట ఏమైంది? గిట్ట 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 ఇంకా ఓవర్ చేస్తుంది ఎవరా?
తిరుగు, తాళం లేదు కదా, తాళం వచ్చేదాకా తిరుగు అట్లనే. తాళం మర్చిపోయి వచ్చినందుకు పనిష్మెంట్. తిరుగు. ఏంటిది బాగా చిన్నగా అయినాయి ఆ చెప్పులు, చిన్నగా అయినాయి. నీ అవుతుంది. దా ఇట్రా ఇక దా. సట్టుగా తిని ఇంటికైతే వచ్చినాం కానీ తాళం మర్చిపోయి వచ్చినాం.
వర్షంలో రీల్ చేద్దామని ఎప్పటి నుంచి అనుకున్నాం, కథం. మమ్మీ ఉడుకుతుంది కదా, కరెంటు పీకింది మళ్ళా. తాతయ్యల ఇంటికాడ ఏం చేసినావు నువ్వు? పెద్ద తాతయ్యల ఇంటికాడ ఏం చేసినావు? కాయ తిన్నావా? చీయకూర తిన్నావా? చీయకూర తినలేవా? తినలేవా? తిన్నావా? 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 ఎందుకు కళ్ళు మూస్తున్నావు? అయ్యో నీ ఎక్స్ప్రెషన్లు. ఓ డాన్స్ చేద్దామా? వర్షంలో డాన్స్ చేద్దామా? చేద్దామా? వర్షంలో డాన్స్ చేద్దామా? బాయ్ చెప్పిగా. వీడియో నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఛానల్ని అని చెప్పాలి. నీకు ఎప్పుడు మాట్లాడితే నువ్వు ఎప్పుడు చెప్తావు సబ్స్క్రైబ్ అని? ఞమ్ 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 తాత మమ్మీ గివేనా? మమ్మీ నానా నానా నా మమ్మీ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి. Tata, bye bye bye. Subscribe చేసుకోర్రి, video నచ్చితే లైక్ చేయర్రి. Bye bye.